హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. pawan kalyan సినిమాలు చేయకుండా అవినీతి చేయమంటారా? ఇదే ప్రశ్న ఇప్పుడు సామాన్య జనాల నుంచి బలంగా వస్తుంది. pawan kalyan గారిని సినిమాలు చేయకూడదు, ఆయన సినిమా ప్రమోషన్లకు కూడా వెళ్ళకూడదు. ఎందుకంటే ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి, andhra pradesh రాష్ట్ర deputy cm. అలాంటి వ్యక్తి తన సినిమాల కోసం ఎలా ప్రమోషన్ చేస్తాడు? అదేవిధంగా ఆయన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు, ఆయన సినిమా ప్రమోషన్ల కోసం ప్రభుత్వ ధనాన్ని వృధా చేస్తున్నాడు అని చెప్పి మాజీ ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ అనే ఒక వ్యక్తి pawan kalyan గారి మీద హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఈ విజయ్ కుమార్ అనే వ్యక్తి ఎవరు? ఇతను గత కొన్ని రోజుల కిందట వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టి దానికి అధ్యక్షుడయ్యాడు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో అధికారిగా పనిచేశారు. ముఖ్యంగా ఆయన గురించి బయట చాలామంది చెప్పేది కానీ, మనం సోషల్ మీడియాలో కానీ, గత దినపత్రికల్లో కానీ వార్తల్లో చూస్తే మనకు స్పష్టంగా కనబడేది ఏంటంటే, ఈ విజయ్ కుమార్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి అంటే పడి చేస్తాడు, జగన్మోహన్ రెడ్డికి ఒక రకంగా తొత్తు అని చాలామంది మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు ఈయన pawan kalyan మీద ఎందుకు పడ్డాడు, పవన్ కళ్యాణ్ని ఎందుకు టార్గెట్ చేసుకున్నాడు అంటే, రీసెంట్ కాలంలో చూస్తే pawan kalyan గారిది హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది. ఈ సమయంలో ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. గతంలో ఆయన ప్రజాప్రతినిధి కాదు కాదు కాబట్టి ఆయన సినిమాలు చేయొచ్చు, సినిమాలు ప్రమోషన్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఇప్పుడు deputy cm అయ్యాడు కాబట్టి ఆయన ఎలాంటి సినిమా ప్రమోషన్లకు వెళ్ళకూడదు, ముఖ్యంగా సినిమాలు చేయకూడదు అనే ఈయన వాదిస్తున్నాడు. అందుకోసమే పిటిషన్ వేశారు. అయితే ఇక్కడ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, pawan kalyan గారికి ప్రధాన ఆదాయ వనరు ఏంటి అంటే సినిమాలే. ఆయన సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చే రాజకీయాల్లోకి వచ్చాడు. కానీ ఆయనకు బిజినెస్లు అయితే లేవు, సిమెంట్ ఫ్యాక్టరీలు లేవు, మీడియా సంస్థలు లేవు, చేపల చెరువులు లేవు, రొయ్యల చెరువులు లేవు, పెద్ద పెద్ద కంపెనీలు లేవు, సాఫ్ట్వేర్ కంపెనీలు లేవు, అదేవిధంగా రోడ్డు కాంట్రాక్ట్లు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ ఆయనకు లేదు. ఆయన ఒక సినిమా యాక్టర్, ఆ సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి వచ్చాడు. మరి సరే, మీరు మీరు అనుకుంటున్నట్టు ఆయన ఇవాళ ప్రజాప్రతినిధి. మరి ఎంతమంది ప్రజాప్రతినిధులు ఇవాళ వ్యాపారాలు చేయట్లేదు? ఈ క్వశ్చన్కు సమాధానం చెప్పే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా? జగన్మోహన్ రెడ్డికి ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి? ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఆయన పేరుతో ఆయనకున్న కంపెనీలో సండూరు పవర్, Bharathi cement, Sakshi paper, Sakshi T V channel, అదేవిధంగా రియల్ ఎస్టేట్ కంపెనీలు, ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. మరి జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అదేవిధంగా ఆయన అంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇలాంటి ఐఏఎస్ ఆఫీసర్ల కళ్ళు దుబ్బాయా? ఇదే క్వశ్చన్ చాలామంది మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ విషయానికి రాగానే మీరు ఎగేసుకొని వస్తుంటారు కదా. ప్రస్తుతం చాలామంది ప్రజా ప్రతినిధులకు ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి, ఎన్నో కంపెనీలు ఉన్నాయి. అంతెందుకు, పోయిన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అధికారంలో ఉన్నటువంటి వైఎ ఉన్నటువంటి ysrcp కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులకి ఎన్నో బోలెడు కంపెనీలు ఉన్నాయి. మరి వాటి గురించి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడే ఎందుకు తీస్తున్నారు? అంటే ఇక్కడ మనకు స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ప్రధాన ఆదాయ వనరు ఏదైనా ఉందంటే అవి సినిమాలు. ఈ సినిమాల్ని అతను చెయ్యకుండా కట్టడి చేయగలిగితే అతనికి వచ్చే ఆదాయం ఆగిపోతుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి, పార్టీని ఎలా నడుపుకుంటాడు, ఇదే చాలామందికి కావాల్సింది. అందుకోసమే కొంతమందిని ఎగేసి వాళ్ళను ఫ్రంట్ లైన్లో పెట్టి వెనక నుంచి కొంతమంది డ్రామాలు, నాటకాలు ఆడుతున్నారనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మీకు మరొక విషయాన్ని గుర్తు చేయాలి. నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో ఆయన బ్రహ్మర్షి విశ్వామిత్ర అనే సినిమా చేశారు. అదేవిధంగా కొన్ని సినిమాలు కూడా ఆయన సైన్ చేశారు, కొన్ని షూటింగ్స్ కూడా జరిగాయి. మరి అప్పుడు లేని నొప్పి ఇప్పుడే ఎందుకు వస్తుంది వీళ్ళకి? అదేవిధంగా రోజా, ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జబర్దస్త్ లాంటి ప్రోగ్రాంలతో పాటు కొన్ని సినిమాల్లో నటించింది. అప్పుడు మీ కళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయాయి, మైండ్లు దొబ్బాయా? అప్పుడు ఎందుకు మీరు ప్రశ్నించలేదు? ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేయగానే, హరిహర వీరమల్లు రిలీజ్ కాగానే ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు. అసలు మీకు ఎట్లా ఆ మాట అనాల్సి వస్తుంది? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇవాళ ప్రజాప్రతినిధి. ఆయన ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఏదైతే జీతభత్యం వస్తుందో దాన్ని కానీ, ఆయన శాఖలు నిర్వహిస్తున్నటువంటి, మంత్రిగా నిర్వహిస్తున్నటువంటి శాఖలకు సంబంధించినటువంటి వచ్చే ఆదాయం, జీతభత్యాన్ని కూడా ఇవాళ ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి కొంతమందికి అక్కడ వాళ్ళ పిల్లల చదువుల కోసం కేటాయిస్తున్నాడు. అంత గొప్ప మనసుంది. మరి అలాంటి వ్యక్తిని పట్టుకొని మాట్లాడుతున్నారు. కౌలు రైతులకు ఆయన సొంత కష్టార్జితం సినిమాల నుంచి సంపాదించినటువంటి సంపాదనని తీసుకొచ్చి కౌలు రైతులు మీ ప్రభుత్వ హయాంలో, ysrcp ప్రభుత్వ హయాంలో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కౌలు రైతుల కుటుంబాలకు ఇంటింటికి తిరిగి ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు పంచుకుంటూ పంచుకుంటూ వచ్చాడు. అలా దాదాపు మూడు వందల కుటుంబాలకు ఇచ్చాడు. పైచిలుకు, ఇంకా నేను చెప్తే తక్కువ, మూడు వందల పైచిలుకు కుటుంబాలకు ఆయన లక్ష లక్ష ఇరవై ఐదు వేలు ఇచ్చుకుంటూ వచ్చాడు. మరి దాని గురించి మీరు ఎందుకు గుర్తు చేయరు?
ఇవాళ పవన్ కళ్యాణ్ని మీరు సినిమాలు ఆపేసి ఏం చేయమంటారు? మీలాగా అవినీతిని చేసి కోట్లాది రూపాయలు కొల్లగొట్టమంటారా? రకరకాల కంపెనీలు, పవర్ ప్రాజెక్టులు, సిమెంట్ ఫ్యాక్టరీలు, media channels, papers, real estate business ఇవన్నీ చేయమంటారా? ఒక మంచోన్ని అవినీతి పరుడుగా మారమంటారు? ఇప్పుడు ఇదే ప్రశ్న సోషల్ మీడియా వేదికగా చాలామంది అడుగుతున్నారు, దుమ్మెత్తి పోస్తున్నారు. ఓ మంచోన్ని మంచోనిగా ఉండనివ్వండి, అనవసరంగా అవినీతి పరం చేయకండి. మీరు అన్నీ ఆపేస్తే అప్పుడు ఏం చేస్తాడు ఆయన? అవినీతి చేయమంటారా అనే క్వశ్చన్ చాలామంది అడుగుతున్న దానికి దీనికి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మిస్టర్ విజయ్ కుమార్ మాజీ ఐఏఎస్ ఆఫీసర్కుందా? ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన రెండు డాట్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే హైప్ this video అని కనబడుతుంది. ప్లీజ్ హైప్ చేయండి. దానివల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది.